ప్రజా తీర్పుతో తాడేపల్లి కోట బద్దలవ్వాలి. వైకాపా వెంటిలేటర్పై రాష్ట్రం. కొనూపిరితో ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ఆక్సిజన్. జగన్ విధ్వంసకారకుడు నమ్మొద్దు. తణుకు, నిడదవోలు సభల్లో తెదేపా అధినేత చంద్రబాబు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వం. 5 కోట్ల ప్రజలకు ఏ ఒక్క నాయకుడు సరిపోడు. అందుకే అంతా కలిసి జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఏపీని తలలేని మొండెంలా చేశారు. హుద్హుద్ కంటే ప్రమాదకర వైపరీత్యం జగన్ పురంధేశ్వరి. గోదావరి జనగర్జన. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తొలి రోడ్డు షో. వేలాదిగా తరలివచ్చిన యువత, మహిళలు. తణుకు నుంచి నిడదవోలు వరకు రోడ్డు ప్రయాణం. ఉండ్రాజవరంలో వేలాది మంది రాక. నిడదవోలులో వారాహిపై మూడు పార్టీల అధినేతలు. జగన్ పాలనపై నిప్పులు చెరిగిన చంద్రబాబు, పవన్, పురంధేశ్వరి. వైకాపా కోడ్ నడుస్తోంది. రాష్ట్రంలో ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చి 24 రోజులు అవుతున్నా అధికార పార్టీ సేవలో కొందరు పోలీసు అధికారులు. వైకాపా రౌడీమూక అరాచకాలకు వెన్నుదన్ను. అధికార పార్టీ కార్యకర్తల, ప్రతిపక్ష పార్టీ శ్రేణులపై దాడులు, దౌర్జన్యాలు, బెదిరింపులు. ఎంతైనా తీసుకోండి, ఓట్లు వేయించండి. రిసోర్స్ పర్సన్లకు వైకాపా ఎర. ప్యాకేజీలతో తలొగ్గిన కొందరు ఆర్పీలు. మహిళా సంఘాలతో రహస్య భేటీలు. విశాఖ, విజయవాడ, కాకినాడ, గుంటూరులో ఇప్పటికే తైలాల పంపిణీ. ఇదీ మా ప్రోగ్రెస్ రిపోర్ట్. 2.31 లక్షల ఉద్యోగాలు. ఎంఎస్ఎంఈలకు ప్రోత్సాహం. చంద్రబాబు హయాంలో కేవలం 32,000 ఉద్యోగాలే. పిడుగురాళ్ల సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్. చంద్రబాబు పచ్చమీడియా కుట్ర. రాజకీయాల్లోని నిజాలు నిగ్గు తేలుద్దాం. వారు చెప్పే అబద్ధాలు, మోసాలపై జాయింట్గా నిజ నిర్ధారణ చేద్దాం. వ్యవసాయం దండగన్న ఏకైక సీఎం బాబే. బాబుకు ఈడీ వేడి. కేజ్రీవాల్ కేసులో ఢిల్లీ హైకోర్టు తీర్పుతో ముచ్చెమటలు. అక్రమ నిధులు పొందే పార్టీలపై ఈడీ కేసులకు కోర్టు గ్రీన్ సిగ్నల్. సంబంధిత పార్టీ అధ్యక్షుడే అందుకు బాధ్యుడు. ఢిల్లీ మద్యం కేసు తరహాలో ఏపీలోనూ స్కిల్ స్కామ్. ఎలాగూ చేయం కదా ఇచ్చేద్దాం మాట. అమలుకాని హామీలు అధికారం కోసం చంద్రబాబు తాయిలాలు. రోజుకో హామీతో ప్రజల్ని మభ్యపెడుతున్న టీడీపీ అధినేత. నిన్న మొన్నటి వరకు సూపర్ సిక్స్ పేరుతో మాయమాటలు. ఆర్థిక ఉగ్రవాది ఉన్మాదం. మార్గదర్శిపై సుప్రీంకోర్టులో తీర్పు. టీడీపీ డీలర్లతో రామోజీ బెంబేలు. నైరాశ్యంలో పాతాళానికి పతనమైన ఈనాడు రాతలు. వేల కోట్లు కుమ్మరిస్తోందంటూ వైఎస్సార్సీపీ బురదతో రోతరోతలు. దేశం దాటి దారుణం. జగన్ అప్పుల వెనుక విదేశీ హస్తం. ఎండీ జగన్ల ఆదాయ తాకట్టు. విదేశీ సంస్థల ద్వారా 14,000 కోట్ల అప్పు. సంస్థ పేరు బయటపెట్టిన జగన్ సర్కార్. 8.7% వడ్డీతో ఎన్సీడీల కొనుగోలు. రిస్క్ ఎక్కువైతే ఉదారత ఎందుకో? అవి కష్టపడకుండా వచ్చిన సొమ్ములా? ఏపీలో రాజధాని ఏదో తెలియదు. అందుకే ప్రాంతీయ కార్యాలయం ఏర్పాటు చేయలేం: ఆర్బీఐ. మందులో రికార్డు. ఐదేళ్లలో 1,24,300 కోట్ల మద్య విక్రయం. మద్య నిషేధం ఇచ్చిన హామీ జగన్ ఘనత. ఉమ్మడి రాష్ట్రంలో కంటే ఎక్కువ అమ్మకాలు. ఒక సంవత్సరంలో 30,000 కోట్లు. బరితెగించిన బాలినేని వర్గం. ఇంటింటి ప్రచారానికి వైసీపీ శ్రేణులతో వాలంటీర్లు. ప్రశ్నించిన సామాన్య కుటుంబంపై దాడి. ఒంగోలులో వైసీపీ మూకల రౌడీయిజం. కొల్లి ధర్మారెడ్డిల సంగతి వారిపై వచ్చిన ఫిర్యాదులు, ఆరోపణలపై నివేదిక ఇవ్వండి. ప్రభుత్వానికి ఈసీ ఆదేశం. ఇక మంచి రోజులు. నా అనుభవం, పవన్ పవర్, మోదీ సంకల్పం. మా కాంబినేషన్ సూపర్. వైసీపీ కొట్టుకుపోవడం ఖాయం: చంద్రబాబు. జగన్ సింగిల్గా కాదు, శవాలతో వస్తున్నాడు. ఆయన దుర్మార్గం వెంటిలేటర్పై రాష్ట్రం. విధ్వంసకర పాలన కావాలా? అభివృద్ధి చేసే పాలన